Welcome to Rbmcreatives Media. నేను మీ నక్షత్రం. మనం ఎక్కడున్నాం అనుకుంటున్నారు కదా, బోయిన్పల్లిలో ఉన్నాము. చూస్తున్నారు కదా, వెనకాల దుర్గామాత మందిరం అయితే ఉంది. వీళ్ళు 30 సంవత్సరాల నుంచి ఇక్కడ దుర్గామాతను నిలబెట్టి దసరా నవరోత్సవంలో ఇక్కడ ఘనంగా జరుపుకుంటున్నారు. సో ఈ ఇయర్ స్పెషల్ ఏంటంటే లక్కీ డ్రా అయితే ఉంది. లక్కీ డ్రాలో మనకి bike and gold coin, silver coin కూడా గెలుచుకునే అవకాశం ఉంది, అది కూడా ఫ్రీగా. సో లక్కీ డ్రాలో ఎవరైతే విజయం పొందుతారో సో ఆ లక్కీ డ్రా ద్వారా bike and gold coin, silver coin వస్తుంది. మనం చూస్తున్నాం కదా, ఇట్లా వెళ్తూ ఉండగానే భక్తులు కూడా చాలా మంది ఉన్నారు. చాలా ఎక్కువ మంది సంఖ్యలో భక్తులు కూడా ఇక్కడ హాజరైనట్టు మనకి కనబడుతుంది. ఇక్కడ చూస్తుంటే టెంపుల్ ఇంకా నిర్మాణం అనేది జరుగుతుంది. దీని గురించి తెలుసుకోవాలంటే ఈ దేవస్థానం గురించి ఆ ప్రెసిడెంట్ గారు ఉన్నారు, ఆయనతో మాట్లాడి ఇంకా తెలుసుకుందాం. చూస్తున్నారు కదా, అమ్మవారిని చూడ్డానికి రెండు కళ్ళు కూడా సరిపట్లే, ఎంత అద్భుతంగా ఉన్నారో చూస్తే మనకి ఈ రోజు పూజ కూడా జరుగుతుంది. సో ఇక్కడ సంబంధించిన పెద్దలు మనతో ఉన్నారు, ఆయనతో మాట్లాడి ఇంకా దీని గురించి ఇంకా డీటెయిల్స్ తెలుసుకుందాము. నమస్కారం అండి, మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ దుర్గామాతని నిలబెడుతున్నారు?
గత 30 సంవత్సరాల నుంచి ఇక్కడ దుర్గామాతను పెడుతున్నామమ్మ.
ఎందుకని ఈ ఇయర్ స్పెషల్ గా లక్కీ డ్రా అనేది పెట్టారు?
అంటే ఈ ఇయర్ 13th year అనమాట. 30 సంవత్సరాలు అవుతుంది కాబట్టి అట్లా అనేసి ఇంకోటి టెంపుల్స్ కూడా కడుతున్నాం ఇక్కడ మేము. దుర్గామా శివాలయము, దుర్గామాత, ఎల్లమ్మ తల్లి, అందుకోసమని మేము లాటరీ కూడా పెట్టామమ్మ.
అంటే ఈ లక్కీ డ్రాలో ఎంతమంది సుమారుగా ఈ లక్కీ డ్రాలో పార్టిసిపేట్ చేయొచ్చు?
మా మినిమం ఒక అంజాదా అంటే ఒక ఎంతమంది అని లేదు, ఒక మినిమం అయితే ఒక 30 ఎంత ఒక ఎంత ఉంటుంది? ఒక 1000 మంది వరకు, 1000 2000 మంది వరకు పార్టిసిపేట్ చేస్తారమ్మా.
సో అంటే పార్టిసిపేట్ చేసే లేకంటే అందులో ఎవరో ఒక అదృష్టవంతులకి బండి and gold coin, silver coin కదా గెలుచుకునేది.
అవునమ్మా, వాళ్ళు ఎవరో దేవుడు వాళ్ళకు ఎవరికి అదృష్టవంతులు. ఆ గోల్డ్ చైన్ ఒకటి, గోల్డ్ కాయిన్ ఒకటి, ప్లస్ ఒక బైక్ ఒకటి.
అంటే మనం వచ్చే దారిలో చూస్తుంటే ఇక్కడ దేవస్థానం అనేది నిర్మాణం జరుగుతుంది, దాని గురించి మాకు డీటెయిల్స్ గా చెప్తారా?
ఇక్కడ ఏంటంటే మేము ప్రతి ఇయర్ మేము ఇక్కడ దుర్గామాతని మేము ఇక్కడ నవరాత్రులు చేస్తాం కాబట్టి మాకు దుర్గామాత టెంపుల్ కట్టాలని మాకు ఫస్ట్ నుండి ఉండే. అందుకోసమని మేము ఇక్కడ ఒక చిన్న టెంపుల్ ఉండే, ఆ టెంపుల్ పుట్ట ఉంటుండే ఇక్కడ, దానివలన మేము ఇక్కడ టెంపుల్ కట్టాలని అనుకున్నాం. ఎవ్రీ మంత్ మేము ఎవ్రీ ఇయర్ ఇక్కడ టెంపుల్ కడితే మాకు పూజలు మంచిగా అవుతుంది, దుర్గామాతను కూడా కంటిన్యూ రెగ్యులర్గా చేస్తున్నాం కాబట్టి ఈ మా తదితనం మేము ఉన్నాగా లేకున్నా దాని తర్వాత కూడా టెంపుల్ ఉంటుంది. ఆ టెంపుల్లో అందరూ కార్యక్రమాలు, పూజలు, పంతులు, మా ఉన్న తరం వాళ్ళు కూడా మాకు పూజా కార్యక్రమాలు చేసుకుంటారని మేము అట్లా టెంపుల్స్ కట్టడం జరుగుతుంది.
ఏదైతే నిర్మాణం జరుగుతున్న దేవాలయం చూస్తుంటే ఎప్పటికల్లా పూర్తి అయిపోయింది, ఎప్పుడు ప్రారంభిస్తున్నారు?
మేము సంక్రాంతి లోపల, సంక్రాంతి వరకు మేము పూర్తి చేస్తున్నాము. అంటే సంక్రాంతి వరకు మంచి రోజులు లేవంట. ఈ కొత్త నిర్మాణం ఏవైతే టెంపుల్స్ ఉన్నాయో ఈ టెంపుల్స్ మొత్తం ఫిబ్రవరిలో మంచి రోజులు ఉన్నాయి. ఫిబ్రవరిలో మేము ముహూర్తం చేస్తాం.
సో ఏదైతే విగ్రహాలు ఉన్నాయో ఆ విగ్రహాలు ఎక్కడి నుంచి తెప్పిస్తున్నారు?
ఇక్కడ మన మహాబలిపురం అని తమిళనాడు మహాబలిపురం, ఎక్కడి నుంచి అయినా కూడా అంత ఇక్కడ వర్క్ చేసే వాళ్ళు కూడా మహాబలిపురం తమిళనాడు వాళ్ళే చేస్తున్నారు. ఆ కళాకారులు ఆ తమిళనాడుకి ఏం చేసినాం వాళ్ళే ఈ టెంపుల్స్ విగ్రహాలు కూడా అక్కడి నుంచే తేవాలని చెప్పారు. ఒక లింగం మాత్రం మేము ఇక్కడ కాశీ లేదంటే మనము నర్మదా నదికి నుంచి దేవాలని మేము అనుకున్నాం.
అంటే మీరు ఎంతమంది దీంట్లో మెంబర్షిప్స్ ఉన్నారంటే ఈ టెంపుల్ ని కట్టడానికి?
టెంపుల్ కట్టడానికి మాత్రం ఇప్పుడు ప్రస్తుతం అయితే నేనే ఒక్కనే చేస్తున్నామా. కాకపోతే మా కమిటీ మెంబర్స్ ఉన్నారు ఒక 10 మంది వరకు.
డొనేషన్ ఏమైనా మీకు అందిందండి?
ఇప్పటి వరకు అయితే ఏం డొనేషన్ ఏం అందలేదమ్మా, మేము ఎవరి దగ్గర తీసుకోలేదు. దేవుడు మాతో చేపిస్తుంటూ చేస్తున్నాం. మొన్న ఎవరో ఒక భక్తుడు ఇట్లా రోడ్డు పైన పోయేటువంటి భార్య భర్తలు ఇద్దరు వచ్చి మేము కూడా ఏమైనా డొనేషన్ చేయాలి, మేము ఏమైనా డబ్బులు ఇస్తామంటే డబ్బుల రూపం వద్దు, మీరు ఏదైనా వస్తు రూపంగానైనా ఏమైనా ఇవ్వాలి అని అంటే ఆయన 1,20,000 రూపాయలు సిమెంట్కు దానికి దేనికైనా వాడుకోండి అని చెప్పి ఇచ్చినాను.
మనం చూస్తుంటే గుడి కూడా చాలా అద్భుతంగా ఉంది. 3 గదులుగా ఉన్నాయి. అంటే మిడిల్లో ఎవరు వస్తారు మనకి అమ్మవారు?
మిడిల్లో దుర్గామాత వస్తుంది, ఇక్కడ పైకి శివుడు, అక్కడ కొనాకు ఎల్లమ్మ తల్లి వస్తుందమ్మా.
ఎందుకని ముగ్గురిని పెట్టాలనిపించింది మీకు?
అంటే మేము ఇక్కడ ఫస్ట్ మేము దుర్గామాత పెట్టినప్పుడు ఇక్కడ ఒక భక్త కన్నప్పది ఒక విగ్రహం ఉండే. భక్త కన్నప్ప విగ్రహం ఇక్కడ మేము ఒక చిన్న గుడి దగ్గర పెట్టాము. ఆ శివుడిది కూడా అట్లనే మొత్తం నాని నాని మొత్తం మట్టిలో ఇదైపోయింది కాబట్టి మాకు శివుడు కూడా పెట్టాలని ఉండే. ఇక మాకు ఇక్కడ దుర్గామాతని ఎవ్రీ ఇయర్ మేము పెడతాం కాబట్టి దుర్గామాతని పెడుతున్నాం. ఇక్కడ పుట్ట ఉండే, ఒక చిన్న టెంపుల్ ఉండే, అందువల్ల మేము ఎల్లమ్మ తల్లి మేము ఒక టెంపుల్ కట్టాలనుకున్నాం. మేము ఆ టెంపుల్ చిన్న టెంపుల్ మేము గూలగొట్టినప్పుడు మాకు ఒక సర్పం వచ్చింది. ఆ సర్పం చూసి మేము భయపడిపోయినాం. మేము సర్పం వచ్చి మేము పంతులు అడిగిన అయ్యగారు ఇట్లా సర్పం వచ్చింది గూడ అంటే, లేదు మీరు టెంపుల్ తొందరగా చేయాలి, ఆమె చాలా సంతోషంగా ఉంది అని చెప్పి నాకు ఆయన చెప్పడం జరిగింది. మళ్ళీ ఒక 15 డేస్ తర్వాత చిన్న పిల్ల కూడా వచ్చింది, నాగుపాము సర్పం కూడా వచ్చింది. మాకు చాలా సంతోషం అనిపించింది.
అంటే సర్పరూపంలో మిమ్మల్ని దీవించడానికి వచ్చిందని అనుకోవచ్చు కదా.
100% మాకు మమ్మల్ని, మా కుటుంబ సభ్యులని, మా ఇక్కడ బస్తీ వాసులని, మా తెలంగాణ వాసులని అందరినీ దీవించాలని నేను దీవించడమే వచ్చింది. నేను దీవించిందని కూడా నేను కోరుకుంటున్నాను.
రైట్. మనం దసరాకి మీరు ఎవ్రీ ఇయర్ ఎక్కడి నుంచి తీసుకొస్తారు విగ్రహం అనేది?
ఈ విగ్రహం ఎవ్రీ ఇయర్ మేము ధూళిపేటకించే తెస్తామమ్మా. ధూళిపేటకి తీసుకొని వస్తాం. ఇక్కడ బతుకమ్మ కూడా ధూళిపేటకించి ఎవ్రీ ఇయర్ అమ్మవారిని తీసుకొని వస్తాం. దాని తర్వాత ఇక్కడ మనకు ఎవ్రీ ఇయర్ బతుకమ్మ కూడా చాలామంది బతుకమ్మ కూడా ఆడడానికి వస్తారు. అలాగే బతుకమ్మ రోజు మేము పసుబొట్టు కూడా కార్యక్రమాలు ఉంటాయి. చాలామంది డైలీ అన్నదానం ఉంటుందమ్మా. ఇక్కడ అన్నప్రసాదం డైలీ ఉంటుంది. పూజ అయిపోగానే డైలీ అన్నప్రసాదం, డైలీ ఒక 1000 మంది వరకు డైలీ అన్నదాన ప్రసాదం ఉంటుంది. అలాగే మేము దసరా రోజు రహన దానకాండ మేము గత 30 సంవత్సరాల నుంచి రావణదానకాండ చేస్తున్నాం. దసరా రోజు కూడా రావణదానకాండ కూడా ఉంటుంది. అలాగే సంస్కృతి కార్యక్రమాలు కూడా ఉంటాయి.
మరి అమ్మవారి ఊరేగింపు ఎట్లా జరిగిద్దండి?
అమ్మవారు దసరా రోజైనా మేము తీస్తాము. ఒక్కో రోజు మంగళవారం వస్తే నెక్స్ట్ డే కంపల్సరీ అమ్మవారు మొత్తం భక్తులు వస్తారు. వాళ్ళతో పాటు మంచి ఊరేగింపు తీసుకెళ్ళి మేము ఇక్కడ షామీర్పేట అయినా ట్యాంక్ బండ్లైనా మేము నిమగ్నం చేస్తాం.
నిమజ్జనం అంటే రోజు సుమారుగా ఎంతమంది భక్తులు వస్తారు?
డైలీ ఎంత లేనా కూడా డైలీ తక్కువలో తక్కువ ఒక 500 నుంచి పైననే వస్తారు. డైలీ 1000 మంది కూడా వస్తారు, చాలామంది వస్తారు. దసరాకు మన బతుకమ్మకైతే మినిమం ఒక 8-9 థౌజండ్ వస్తారు. దసరాకు అయితే ఒక 20,000 వరకు వస్తారమ్మా.
మరి భక్తులందరినీ కంట్రోల్ చేయడానికి మీకు నెంబర్ అంటే మెయిన్ పవర్ కూడా కావాలి కదా, సో ఎట్లా కంట్రోల్ చేస్తుంటారు?
ఆ రోజు మొత్తం మా బస్తీవాసులు, కుల సంఘాలు వీళ్ళందరూ కూడా నాకు మంచి కోఆపరేషన్ చేస్తారు. ఇక్కడ ఇంకొకటి మన పోలీస్ డిపార్ట్మెంట్ కూడా ఆ రోజు మేము ఇక్కడ రోడ్ బంద్ చేస్తాం, ఇక్కడ మెయిన్ రోడ్ కూడా బంద్ చేస్తాం. చాలా మంచిగా అందరూ, చాలా మంచిగా అంటే చాలా మంచిగా అందరూ కోఆపరేషన్ చేసి, హిందువులు ప్రతి ఒక్కళ్ళు, ముస్లిమ్స్ కూడా అందరికి కోఆపరేషన్ చేసి మంచిగా శాంతి ప్రశాంత వాతావరణంలో మేము దసరా జరుపుకుంటామమ్మ.
అంటే మరి భక్తులకి ఇక్కడ ఎవ్రీడే స్పెషల్ పూజలు అనేవి జరుగుతాయా?
ఎవ్రీడే ప్రతిరోజు ప్రతి ఒక్క రోజు ఒక్కొక్క అలంకరణ. డైలీ ఒక భక్తులు ఎంతోమంది భక్తులు వస్తారు. వాళ్ళే కొంతమంది ప్రసాదాలు తీసుకొస్తుంటారు, వాళ్ళే కొంతమంది ప్రసాదాలు ఎక్కించుకొని డైలీ బియ్యం అమ్మవారికి బియ్యాలు కూడా పోస్తుంటారు చాలామంది. ఇవన్నీ డైలీ మా పంతులు గారు ద్వారా డైలీ కార్యక్రమాలు జరుగుతూనే ఉంటాయమ్మా. ఎవ్రీడే ఏదో ఒక కార్యక్రమం. మొన్న భరతనాట్యం కూడా పెట్టాను, సాంస్కృతిక కార్యక్రమాలు. మళ్ళీ మేము దీనికి బతుకమ్మ కూడా ఒక కార్యక్రమం ఉంటుంది, దసరా కూడా ఒక కార్యక్రమాలు ఉంటాయి.
సో మనం టెంపుల్ కి ఫిబ్రవరిలో ఎవరితో మీరు ప్రారంభించుదాం అనుకుంటున్నారు?
ఫిబ్రవరి మాకు మా యొక్క ముఖ్యమంత్రి గారు ఇక్కడ మా ఎంపీగా ఉండే, మల్కాజ్గిరి ఎంపీగా, అలాగే మాకు పిసిసి ప్రెసిడెంట్గా ఉండే. అప్పుడు ఒక 4-5 సార్లు రావడం జరిగింది మా సీఎం గారు. అప్పుడు చెప్పారు, టెంపుల్ కట్టినప్పుడు నేను కంపల్సరీ వస్తానని మాకు మాట ఇచ్చారు. మాకు సీఎం గారు కూడా వస్తారు. సీఎం గారితో పాటు మొత్తం టోటల్ మంత్రిమండలి, మా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, భట్టి విక్రమార్క గారు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, దామోదర్ రాజనరసింహ గారు, మా మైనంపల్లి హనుమంతరావు గారు, మా బండి రమేష్ గారు, కోట నీలిమ గారు, మా పట్నం మహేందర్, సునీత మహేందర్ రెడ్డి గారు, మా కాంగ్రెస్ కార్యకర్తలు, సిటీలో ఉన్న మొత్తం తెలంగాణ ఉన్న చాలామంది ఇక్కడికి వస్తారు, పాల్గొనే అవకాశం ఉంది.
పాల్గొనే
పార్టీలకు అతీతంగా కూడా బీజేపీ వాళ్ళు అందరినీ కూడా మేము పిలుస్తాం.
అంటే దేవుని సేవలకి ఏదైనా ఎంతమంది అయినా తక్కువే అనుకోవచ్చు, కానీ మీలాంటి మంచి మనసుకి ఇంకా ఇంకా మంచి. అండ్ ఇంకోటి మనకి లక్కీ డ్రా ఉంది కదా, అది ఫ్రీ అయినా లేకపోతే అమౌంట్ పే చేసి లక్కీ డ్రా ఉందా?
అది ఏమంటే అమ్మా, మేము ఒక 100 రూపాయలు పెట్టి ఒక లక్కీ డ్రా పెట్టాము. ఆ 100 రూపాయలు పెట్టినాం. వాళ్ళందరూ ఏమన్నా కొంతమంది భక్తులు, మీరు ఫ్రీగా పెట్టొద్దు, ఒక 100 రూపాయలు పెట్టండి, అది ఇచ్చినా మేము దేవుడికి ఇచ్చినట్టు వస్తుంది, వస్తే మా అదృష్టం అని అన్నారు. అందుకోసం మేము 100 రూపాయలు పెట్టినామమ్మా.
100 రూపాయలు పెట్టి ఏది లాస్ట్ రోజున మీరు అనౌన్స్ చేస్తారా?
దసరా రోజు 6:30 8 o'clock మేము లాటరీ రావణ దహన కాండ జరిపే ముందు ఇది మేము లాటరీ తీస్తామమ్మా.
మీరు ఇంత మంచి మనసు అంటే మీకు పాము కనిపించడం కానీ ఇంకా దేవుడి ఆశీస్సులు మీ మీద చాలా ఉన్నాయని మేము అనుకుంటున్నాం. మీరు ఇలాంటి దేవుణ్ణి సేవలు మరిన్ని చేయాలని మా ఛానల్ తరపున మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much.
Thank you అమ్మ.